Sir, ఈరోజు సుప్రీంకోర్టులో వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డికి ఎదురు దెబ్బ తగిలింది. మరి వీరికి ముందస్తు బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా సార్?
నమస్కారం అండి. వైసీపీ రాజంపేట MP Midhun Reddy గారికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఆయన వేసిన యాంటిసిపేటరీ బెయిల్ అంటే ముందస్తు బెయిల్ కోసం ఆయన ఇచ్చిన అప్లికేషన్ని కొట్టివేస్తూ మీరు Andhra Pradesh హైకోర్టుని ఆశ్రయించండి అని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో మద్యం కేసులో మిథున్ రెడ్డిని నిందితుడిగా చేర్చకపోవటం, అరెస్టు చేసే ఉద్దేశం లేదని ఏపీ ప్రభుత్వం చెప్పినందువల్ల ఏపీ హైకోర్టు తను వేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ని కొట్టేసింది. ప్రస్తుతం మిథున్ రెడ్డిని నిందితుడిగా చేర్చిన నేపథ్యంలో ఫ్రెష్గా మద్యం కేసులో ఈయన గనక అప్లై చేస్తే ముందస్తు బెయిల్ కోసం, మరి గతంలో ఆయనకి ఏదైతే రక్షణ ఇచ్చిందో అది కూడా తొలగించేసింది. కాబట్టి కొత్తగా విచారణ సంస్థ ఏదైతే కొత్త ఆధారాలని చూపిస్తుందో అవన్నింటినీ గమనించుకొని సుప్రీంకోర్టు చెప్పిన ఆదేశాల ప్రకారం ఏపీ హైకోర్టులో మరి ఇతనికి బెయిల్, ముందస్తు బెయిల్ వస్తుందా లేదని చూడాల్సింది చూడాల్సిన అవసరం ఉంది. అయితే జస్టిస్ పార్దివాలా ధర్మాసనం విచారించి బెయిల్పై హైకోర్టు తీర్పు ఇచ్చేంత వరకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయబోనని సుప్రీంకోర్టుకి ఇచ్చిన హామీని రికార్డ్ చేసి నాలుగు వారాల్లో Midhun Reddy బెయిల్ పిటిషన్పై హైకోర్టు విచారణ చేపట్టాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. కాబట్టి ఇప్పటికిప్పుడైతే ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం లేదు. కానీ ఆయన వేసినటువంటి అప్లికేషన్ని నాలుగు వారాల్లో విచారణ చేపట్టి మరి దాని మీద ఇచ్చే తీర్పును బట్టి ఆయనకి ముందస్తు బెయిల్ వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. అయితే ఇప్పుడు ముందు చాలా ఎవిడెన్స్, చాలా ఆధారాలు అనేవి మరి కొత్త ఆధారాలు వచ్చినాయి కాబట్టి ఈయన పేరు కూడా చేర్చారు. కాబట్టి ఈయన మీద బెయిల్ ఇచ్చినా కూడా కండిషన్స్ బెయిల్ మాత్రమే ఇచ్చే విధంగా నాకు అర్థమవుతుంది. కాబట్టి భవిష్యత్తులో జరగబోయే విషయాలన్నింటినీ మనం గమనించుకొని చూస్తే తప్ప పూర్తి సమాచారాన్ని మనం ఇవ్వలేకపోతున్నాం.